కర్మేలు కొండ మీద దేవుని శక్తిని నిరూపించిన గొప్ప దైవజనుడికే శక్తికి మించిన ప్రయాణం ఉంటే మనకెట్లా ఉండాలా? మనం సాధించిన విజయాలెన్ని, సాధించినటువంటి కార్యాలెన్ని, దేవునికి మహిమ తీసుకొచ్చింది ఎంత, ఎంతమందిని బలపరిచాం, ఎంతమందిని స్థిరపరిచాం, ఏం చేయగలిగాం మనం? మహా అయితే మనకున్న కష్టాల్లో పోరాటంలో కూడా ఇంకా ప్రభువుని విడిచిపెట్టకుండా నిలబడ్డాం అంతే. సాధించిన గొప్ప విజయాలు ఏంటంటే మనలో మన తోటి వారి అందరూ బలహీన పడి లోకంలో కలిసిపోతే దేవుని కృపను బట్టి మనం ఇంకా ప్రభువుని కాళ్ళు పట్టుకొని వేలాడుతూ ఉన్నాం, ఇంకా పడిపోకుండా ఉన్నాం. అదే గొప్ప సాక్ష్యం. ఒక దేశాన్ని దేవుని కొరకు నిరూపించామా? సాధించామా? ఏం చేసాం? If I be a man of God అంటూ గర్జించగలిగామా? అగ్ని రప్పించగలిగామా? చేసిందేముంది కనుక మనం ఎంతో దానికి అలిసిపోతే, నేను మళ్ళీ చెప్తున్నాను, అంత పెద్దోళ్ళు అలిసిపోతే కూడా ప్రభు అన్నాడు, నాన్న టెన్షన్ పడుకో, నీకు ఒక్క రొట్టిస్తాను, అది కానీ తిన్నావంటే ఏమొద్దంట, ఆ భోజన బలము చేతను నడిచేస్తామంతే.